హాయ్ అందరికీ, welcome back to my channel D J foods and taste. ఈరోజు రెసిపీ వచ్చేసి sorakaya Appalu కరకరలాడుతూ కరకరలాడుతూ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యి హీట్ అవ్వనిద్దాము. ఆయిల్ ఆయిల్ హీట్ అయ్యేదాకా ఫస్ట్ మనం సొరకాయని తురిమి పెట్టుకోవాలి. నాకు ఈ బౌల్తో టూ కప్స్ ఆఫ్ సొరకాయ వెళ్ళింది. నేను టూ కప్స్ తీసుకుంటున్నాను సొరకాయని. సొరకాయ టూ కప్స్ తీసుకుంటే పిండి బియ్యపిండి ఏమో కప్పున్నర తీసుకోవాలి. దీనికి ఏమేమి కావాలో చూసుకుందాము. పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం, వెల్లుల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. నేను టూ కప్స్ తీసుకున్నాను కదా, దాంట్లోకి కరివేపాకు, కొత్తిమీర, అల్లం, చిన్న అదేంటి పచ్చిమిర్చి దంచి పెట్టుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఇలా వేస్తుంది కరకర తింటూ ఉంటే పంటికి తగులుతూ ఉంటుంది కాబట్టి నేను కొంచెం దంచి వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం దీంట్లోకి వాటర్ అవసరం లేదండి. సొరకాయలైనా వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ అవసరం లేదు మనకి. గిన్నె చుక్క కూడా వాటర్ అవసరం లేదండి మనకి అస్సలే. ఇవంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వన్ కప్ యాడ్ చేస్తున్నాను. ఇది ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత హాఫ్ కప్ తర్వాత యాడ్ చేద్దాం. ఇవన్నీ మొత్తం మిక్స్ అవ్వాలి మంచిగా. ఎంత మిక్స్ చేస్తే అంత మంచిగా వస్తాయి. ఇంకో కప్ యాడ్ చేసుకు ఇంకో హాఫ్ కప్ యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసేసుకొని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు పిండి అనేది. ఇప్పుడు ఒక పేప ఒక కవర్ తీసుకొని కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనము గ్యారెల్లాగా చేసేసుకుందాము.
మందంటే మరింత పంతొమ్మిదో తరగతిగా ప్రపంచంలోనే.
ఒక్కొక్కటిగా తీసుకొని నూనెలో వేసేసుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు సరిపోతుంది అప్పాలు.
ఇరా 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 కన్నయ్య.
అన్నీ ఇలాగే చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
నా అమ్మకి నాలుగు.
ఒకసారి టర్న్ చేసేసుకోవాలి. ఒక వన్ సైడ్ కాలినాక వన్ సైడ్ టర్న్ చేసేసుకుంటే రెండో సైడ్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాలుతుంది. లేకపోతే అది వన్ సైడే కాలి ఇంకో సైడ్ కాలకుండా ఉంటుంది. టర్న్ చేసేసుకుంటూ ఉండాలి. సెకండ్ రౌండ్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీ టేస్టీ sorakaya Appalu రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకో మన్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.